Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ interviews కోసం వెంటనే సంప్రదించండి.
మీరు కంపోజ్ చేసిన సాంగ్స్ ఎన్నో, అంటే ఒక సముద్రంలో అద్భుతమైన అలలు లాంటివని నేను చెప్తాను. కానీ మీకు ఇష్టమైన సాంగ్ ఏంటి? మీరు కంపోజ్ చేసిన సాంగ్స్‌లో the best song అని మీరు ఎప్పటికప్పుడు ఫీల్ అయ్యే సాంగ్ ఏంటి? అంటే ఇప్పటి వరకు. ముందు ముందు చాలా బెస్ట్ సాంగ్స్ ఇవ్వబోతున్నారు అది నాకు తెలుసు. బట్ ఇప్పటి వరకు ఇచ్చిన బెస్ట్‌లో the best ఏంటి మీకు?
ఈ మొన్న వచ్చిన వాసవ సుహాస అని వినరో భాగ్యం విష్ణు కథలో అది నాకు చాలా ఇష్టం. కాబట్టి లిరిక్స్ కూడా చాలా ఛాలెంజింగ్ ఆ పాటకి. కళ్యాణ్ గారు, కళ్యాణ్ చక్రవర్తి గారు ఎక్స్ట్రాడినరీ కాంట్రిబ్యూషన్ అది. ఆ పాట తత్కారం చాలా కాంప్లికేటెడ్. అంటే కంపోజిషన్ అప్పుడు నేను ఎప్పుడు ఫ్రీ స్టైల్ ఎంచుకుంటా. ఇలా స్పెసిఫిక్గా ఫార్మాట్లో ఉండాలి సాంగ్ అని నాకు ఎప్పుడూ ఇష్టం ఉండదు. ఎందుకంటే ఒక భావం ఎలా అయితే మీనింగ్ మీనింగ్ అంటే ఒక వే లేకుండా అలా బియాండ్ వెళ్తూ ఉంటుందో, మనకు మన కంట్రోల్లో ఉండదో, కంపోజిషన్ కూడా అలా వెళ్తూ ఉండాలి అని ఫీల్ అవుతా ఎప్పుడు.
యెస్.
అదేంటంటే ఎప్పుడు ఆడియన్స్ వింటూ ఉంటే, ఇప్పుడు బాగా డీప్గా కంపోజిషన్ ఏమన్నా ఉంటే, డీప్గా ఆ కర్వ్స్ కానీ అవన్నీ కంపోజిషన్ కర్వ్స్ ఉంటే, లో ఫ్రీక్వెన్సీస్ ఎక్కువ ఉన్నా ఆడియన్స్ మైండ్ హాంట్ చేస్తూ ఉంటాయి. సో ఎక్కువ రోజులు గుర్తుంటాయి కదా. అంటే పాడలేకపోయినా కొన్ని కొన్ని పాటలు, నేను నా కొన్ని పాటలు కొంతమంది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది పాడడానికి. నా ఎక్స్పీరియన్స్ కూడా కొంతమంది అడిగినప్పుడు చెప్పారు వాళ్ళు. మేబీ అది ఆ భావం ఆగకుండా బయటికి రావడం వల్ల ఒక ఎక్స్ప్రెషన్ అనేది డిఫాల్ట్గా ట్యూన్లో రిజిస్టర్ అవుతుంది. బ్రేక్ చేస్తే ఎలా ఉంటుందంటే ఆ కైండ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ వేరు, యాక్టివ్ ఎక్స్ప్రెషన్స్కి బ్రేక్స్ ఉంటాయి. ఎమోషనల్ డీపర్ ఎక్స్ప్రెషన్స్కి ఎప్పుడు నేను కంపోజిషన్లో ఎప్పుడు అలా ఫ్లో వెళ్తూ ఉంటుంది.
యెస్.
నేను మోస్ట్ ప్రతి కంపోజిషన్ ఒక స్పా స్పాంటేనియస్ వైబ్లోనే అట్లీస్ట్ పల్లవి వరకైనా స్పాంటేనియస్గా ఒక అటెంప్ట్లో నేను కంప్లీట్ చేయడం, అది లక్కీలీ డైరెక్టర్స్ నా పాటని పాజిటివ్గా తీసుకుని యాక్సెప్ట్ చేయడం అన్నీ జరిగాయి. యాక్చువల్లీ ఎప్పుడు నేను పావు గంట ఒక fifteen minutes to twenty minutes mostly composition session పెట్టుకుంటాను, అందుకని ఎక్కువ పెట్టుకోను. ఎందుకంటే ఫ్లోలో వచ్చిందే ఏదైనా నిలబడుతుందని నమ్ముతాను నేను ఎప్పుడు. ఒక యా
వాసవ సుహాస సాంగ్ గురించి మీరన్నారు కాబట్టి నేను ఇక్కడ ఒక విషయం చెప్తాను. కొన్నిటికి అన్నీ కుదరాలి. కొన్ని సాంగ్స్ ఎంత బాగా తీద్దామని మీరు ట్రై చేసినా లిరిక్స్ బావుండకపోవచ్చు. కొన్ని లిరిక్స్ బావున్నప్పటికీ మ్యూజిక్ దగ్గర సెట్ అయ్యి ఉండకపోవచ్చు. అన్నీ బావుంటే సింగర్ దగ్గర నుంచి ఏదైనా ప్రాబ్లమ్ ఉండొచ్చు. కానీ వాసవ సుహాస సాంగ్‌కి ఇటు మీ మ్యూజిక్ కానివ్వండి, అటు కళ్యాణ్ గారి లిరిక్స్ కానివ్వండి, కారుణ్య గారి వాయిస్ కానివ్వండి, మూడు కూడా చాలా అద్భుతంగా సెట్ అయ్యాయి. ఆ సాంగ్ నేను ఫస్ట్ ఫస్ట్ ఒక ఔటర్ మీద ఊరికి వెళ్తున్నప్పుడు, మాది విజయవాడ. నేను ఊరికి వెళ్ళేటప్పుడు కోవిడ్ తర్వాత అనుకుంటా. ఆహ్, సడెన్‌గా ఎఫ్ఎంలో విన్నాను ఆ సాంగ్. విన్నప్ప భలే ఉంది. ఏం సాంగ్ ఇది అని చెప్పేసి అనుకున్నా. బట్ అప్పుడు ఏ మూవీ అది తెలీదు నాకు.
ఓ
కొన్ని వ వర్డ్స్ అందులో కొన్ని లిరిక్స్ నాకు అంటే రెగ్యులర్‌గా వింటూ ఉంటాను గదా! భలే ఉంటది. చిరుమోవికి జరిగిన చిరునవ్వుల ప్రాసన అని జెప్పి. అసలు ఏమి సాంగ్ అండి అది. భలే అనిపించింది. తర్వాత అసలు ఎవరు ఈ సాంగ్ కంపోజ్ చేసింది ఎవరు అంటే మీరు. లిరిక్స్ ఎవరు అంటే సార్. ఆహ్, పాడింది ఎవరు అంటే కారుణ్య గారు.
చాలా బాగా కుదిరింది. అన్నిటికన్నా ముఖ్యంగా డైరెక్టర్ కూడా ఆ ఐడియాలజీని యాక్సెప్ట్ చేయడం చాలా పెద్ద ఛాలెంజింగ్ థింగ్.
ఒక ఈ మధ్య కాలంలో జనరల్గా ఎల ఎనర్జెటిక్ కైండ్ ఆఫ్ కలర్ ఎక్కువ రిజిస్టర్ అవుతూ ఉండే కాలంలో ఉన్నాం కాబట్టి ఒక ఒక- ఒకసారి విని, రెండోసారి విని, మూడోసారి విని, ఇంకా అప్- అప్పటి నుండి ఇంకా లూప్లో వినాలి అనిపించే కైండ్ ఆఫ్ కంపోజిషన్స్ చాలా రేర్. ఇది ఏంటంటే ఒక్కోసారి ఆ జానర్లో ఉంటే, ఆ మైండ్ సెట్లో ఉంటే ఫస్ట్ టైమే ఎక్కేస్తుంది పాట. బట్ జనరల్గా కొంచెం యూత్ ఇవన్నీ ఎంచుకున్నప్పుడు ఒక భక్తి రిలేటెడ్ లింకప్ ఉన్న సాంగ్ ఎంత మోడర్నైజ్డ్గా తీసుకురావాలన్న ప్రయత్నం కూడా వర్కౌట్ అయింది. విన్న వాళ్ళందరూ పాజిటివ్గా తీసుకో చెప్పడం వెరీ హ్యాపీ. అది యాక్సెప్ట్ చేసిన డైరెక్టర్ మెయిన్గా నందకిషోర్ గారు, డెఫినెట్లీ అతన్ని పెద్ద పాయింట్, అతను he is one of the main persons ఈ ఎంటిటీ పాసిబిలిటీకి.
కానీ మీకు అది డెస్టినీ అంటే డెస్టినీ అనాలో ఏంటో తెలీదు నాకు ఎగ్జాక్ట్గా. దాన్ని మీరు ఎలా తీసుకుంటారు అనేది నాకు తెలీదు. బిగినింగ్ నుంచి కూడా గుణ త్రీ సిక్స్టీ నైన్ తీసుకున్నా కానివ్వండి, ఆ, నా బుజ్జి బంగారం సాంగ్, అండ్ నెక్స్ట్ అసలు rx 100 ఎంత అద్భుతమైన సాంగ్ అది. మీకు తెలుసా rx 100 పిల్లారా సాంగ్ నాగార్జున గారి ఫేవరెట్ సాంగ్ అది.
అవును, చాలా పాజిటివ్.
చాలా సందర్భాల్లో నాగార్జున గారు చెప్పారు అది, నా సాంగ్లో రెగ్యులర్గా నేను ఎప్పుడైనా వింటూ ఉండే సాంగ్ ఏది అంటే పిల్లారా సాంగ్ అని చెప్పేసి.
యాక్చువల్లీ అతను ఆల్రెడీ జనరల్గా ఇండస్ట్రీలో అంత ధైర్యంగా ఒక కొత్త rx 100 తర్వాత ఒక కొత్త ఆర్టిస్ట్, నాలాంటి కొత్త ఆర్టిస్ట్ని ఒక పెద్ద ప్రెస్టేజియస్ బ్యానర్లో అతను హీరోగా యాక్ట్ చేస్తూ అంత పెద్ద ఆపర్చునిటీ ఇవ్వడం అంటే అది నేను మర్చిపోలేని విషయం. అది నిజంగా సరే, మూవీ రిజల్ట్స్ ఇవన్నీ సెకండరీ కేసు. నా దృష్టిలో ఏంటంటే మనస్ఫూర్తిగా ఒక ఒక వ్యక్తిని ఒక సినిమాలో అంత పవర్ఫుల్ క్యారెక్టరైజేషన్ అంటే మ్యూజిక్ కంపోజర్ అంటే చాలా పెద్ద పొజిషన్ అది.
మీరు ఎక్స్పెక్ట్ చేశారా manmadhudu 2కి మీరు మ్యూజిక్ ఇస్తారు అని చెప్పేసి?
ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎలా చేస్తాం, డెఫినెట్లీ చేయలే. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఆన్ బోర్డ్ అయినప్పుడు కూడా మూవీ నాగార్జున గారు అని నాకు తెలియదు. అఫ్కోర్స్ ఎవరు చెప్పలేదు, నేను అడగలే.
రాహుల్ గారితో కనెక్ట్ అయ్యారా ఫస్ట్?
రాహుల్ గారితో యా రా నాగార్జున గారు యాక్చువల్లీ రాహుల్ గారికి సజెస్ట్ చేశారట.
సజెస్ట్ చేశారా?
Very happy thing. తర్వాత కూడా నాగార్జున గారు పర్సనల్గా కలిసిన మూమెంట్స్ వస్తుంటాయి కదా, కలిసినప్పుడు ఆ, అదిరే హృదయం అని ఒక సాంగ్ ఉంటుంది అందులో, ఆ పాట ఒకటి, రుధిరం మరిగే, ఈ రెండు సాంగ్స్ చాలా కనెక్ట్ అయ్యాయి.
అవును.
మచ్ మోర్ దెన్ పిల్లారా
ప్లే అవుతూ వస్తుంది కదా, I mean అంటే మధ్యలో ఒక
స్కోర్లో యాడ్ అవుతుంది అది.
ఒక ఎమోషన్, అది ఎమోషన్ క్యారీ చేస్తూ వచ్చే సాంగ్స్ అవి. ఆ ఏదో ఒక ఫీల్ వస్తుందండి ఆ సాంగ్స్. నిజంగా మీరు అసలు సూపర్ తెలుసా అందులో. అంటే to be honest Manmadhudu two movie నాకు అంత నచ్చలేదు, కానీ అందులో సాంగ్స్ మటుకు అంటే మీరు ఇప్పుడు ఏవైతే సాంగ్స్ చెప్పారో రెండు కూడా సూపర్ సాంగ్స్ అవి.
Thank you thank
వింటూ అంటే కొన్ని సాంగ్స్ ఎలా అంటే సినిమా బాగున్నా బాగుండకపోయినా కానీ ఆడియో అనేది చాలా సూపర్ బ్లాక్ బాస్టర్ అవుతుంది. manmadhudu 2లో కూడా మీరు చెప్పినట్లుగా సాంగ్స్ చాలా మంచి సాంగ్స్ అవి.
Thank you thank you so much.
Nagarjuna గారు మేబీ మిమ్మల్ని సజెస్ట్ చేయడం అంటే you deserve it, because మేబీ మీ మీరు మిమ్మల్ని సజెస్ట్ చేసినందుకు మీరు హండ్రెడ్ పర్సెంట్ మాత్రం న్యాయం చేశారనుకుంటున్నాను నేను.
అది ఎప్పుడు నేను అలాగే తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఒక ఈ మధ్యకాలంలో చాలా మూవీస్ వస్తున్నంత మాత్రాన కొన్ని కొన్ని మూవీసే వర్కౌట్ అవుతున్నాయంటే నమ్మకం, కొలాబరేషన్ అన్నీ కుదరడం వల్ల చాలా వరకు బయటకు వెళ్తాయి ప్రాపర్గా. సో అలాంటి కొలాబరేషన్ యాక్టివిటీలో వన్ ఆఫ్ the main టెక్నీషియన్స్గా ఉండే మ్యూజిక్ ఫీల్డ్కి ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఒక డైరెక్టర్ అయినా ప్రొడ్యూసర్ అయినా ఆన్బోర్డ్ చేసుకుంటే నేను చాలా మచ్ హైయర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే కెరియర్ అంటారా ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు ఉండదనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఏ ఆపర్చునిటీస్ లేకపోతే ఉండదనిపిస్తుంది.
ఏదైనా కేక్ వాక్ కాదు కదండీ.
ఎండ్ ఆఫ్ the day మనం ఏం కష్టపడుతున్నాము, అవి దేనికి కష్టపడుతున్నాం, ఎవరి కోసం కష్టప అంటే మనం నమ్మిన వాళ్ళ కోసం అని బెస్ట్ చేయడానికి ట్రై చేస్తాను ఎప్పుడు ఆ సిచ్యువేషన్ తెలుసు.
బట్ కానీ మీరు ఫస్ట్ మ్యూజిక్ అంటే కంపోజ్ చేసిన మూవీ ఏంటి?
సెవెన్ అని ఒక మూవీ నాకు ఫస్ట్ ఆన్బోర్డ్ అయ్యాను నేను. సెవెన్ అని రమేష్ వర్మ గారు ప్రొడ్యూసర్, నిజార్ షఫీ అని అతను డైరెక్టర్.
ఓకే.
సో అది చాలా మంచి సినిమా యాక్చువల్లీ. అది కూడా చాలామంది మిస్ అయిపోయారు. మేబీ ఎవరన్నా స్కోప్ ఉంటే అది ఎక్కడో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఉంటున్నాయి కాబట్టి డెఫినెట్లీ అది కూడా మంచి సాంగ్స్ కూడా అందులో బాగా కుదిరాయి అండ్ మూవీ కూడా బాగుంటుంది, డిఫరెంట్ ఇంట్రెస్టింగ్గా.
ఓకే.
సో ఆ మూవీ నాకు ఫస్ట్ ఆన్బోర్డ్ అయ్యాను నేను. ఆన్బోర్డ్ అయ్యాక అప్పుడు ఆ మూవీకి వర్క్ చేస్తున్న అసోసియేట్గా ఉన్న అజయ్ భూపతి గారు ఉన్నారు. సో అతను ఒకసారి నా దగ్గరకు వచ్చినప్పుడు, ఇన్ఫ్యాక్ట్ నేను R X hundred kind of A demos నా దగ్గర లేవు, అలాంటి కలర్ కూడా నేను అంతవరకు ముందు కంపోజ్ చేయలేదు. అది ఫస్ట్ టైం చేసిన కంపోజిషన్ యాక్చువల్లీ. అతను టైలర్ మేడ్గా ఈ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ ఇది అని చెప్పినప్పుడు నేను టైలర్ మేడ్గా ఆలోచించాల్సిన అవసరం పడింది. ఎందుకంటే డెమోస్ చూసే ఫస్ట్ అజయ్ గారు ఈ కైండ్ ఆఫ్ కలర్ కాదు నాది అంటే seven complete ultra posh kind of vibe ఉంటుంది మూవీ అంతా. సో ఈ కైండ్ ఆఫ్ కలర్ కాదు అన్నారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వేరే అతను స్మరణ్ అని కంపోజర్, అతను చాలా మంచి కంపోజిషన్ స్టాండర్డ్స్ ఉంటాయి, అతను ఆన్బోర్డ్ అయ్యారు ఫస్ట్. ఒక ఒక ట్రయల్ షూట్లా ఏదో అయింది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ అజయ్ గారు, మేము మా ఇద్దరు కోఇన్సిడెన్సెస్ కూడా చాలా మల్టిపుల్ టైమ్స్ థియేటర్లో కలిసాం. కలిసి almost like one week next week అలా కలుస్తూ ఉన్నాం అనమాట తెలియకుండానే. యాక్చువల్లీ నేను మా ఫ్యామిలీ వెళ్తున్న టైంలోనే అతను వస్తూ ఉండేవాళ్ళు. అలా కలిసి లేదు ఒకరోజు ఫిగర్ అవుట్ చేద్దాం సాంగ్స్, ఏదో ఎన్నిసార్లు ఎందుకు కలుస్తున్నాం మనం అన్న పాయింట్లో ఏదో ఉందేమో అని అలా అనుకుని వచ్చారు.
ఏదో సంథింగ్ ఏదైనా ఎస్ ఎస్
వచ్చి అప్పుడు కూడా స్మరణ్ కూడా చాలా పాజిటివ్గా తీసుకున్నారు. అతను కంపోజర్గా ఆన్ బోర్డ్ అనుకున్న పర్స్పెక్టివ్ అనుకున్నా చాలా హెల్దీగా మంచి, ఈ మధ్యకాలం వచ్చే కంపోజర్స్ అందరూ చాలా హెల్దీగా మాట్లాడుకుంటూ ఉంటాం, అసలు ఏం ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, ఈగో ఈ వైబ్లో ఏమి ఉండవు.
అవును.
సో అలా మాట్లాడుకుంటున్నప్పుడు మూవీ ఇలా వర్క్ ఒక సాంగ్ వర్కౌట్ చేద్దామంటే రాజమండ్రి బ్రిడ్జ్ సాంగ్ ఒకటి ఉంటుంది, ఏ ఎవరే ఎవరే మనసుని బట్టి అని ఒక సాంగ్ ఉంటుంది. ఆ పాట ఫస్ట్ చేస్తే ఆ తర్వాత నుండి ఇంకా వర్కౌట్ అయ్యి పాజిటివ్గా అనుకున్న అతను దిగి అది ఆల్మోస్ట్ మళ్ళీ వన్ ఇయర్ జర్నీ, ఒక ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ జర్నీ అయ్యాక మూవీ ఆన్ బోర్డ్ అయింది మళ్ళీ అలా.
సో పేరు వచ్చింది ఫస్ట్ chaitanbharadwaj అనే పర్సన్ తెలుసు అంటే RX
RX hundred first అది లాంచ్ అయింది. ఇది బైలింగ్వల్ అయ్యేటప్పటికి కొంచెం డిలే అయింది.
ఓకే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.